కర్నూలులో ఒక కుటుంబం దాతృత్వం చాటుకుంది. బ్రెయిన్ డెడ్ అయిన కూతురు అవయవాలు దానం చేశారు కుటుంబ సభ్యులు. కొంతకాలంగా మూర్ఛ వ్యాధితో బాధపడుతున్న కర్నూలు నగరానికి చెందిన వివాహిత పావనీలత బ్రెయిన్ డెడ్ అయినట్లు నిర్ధారించారు డాక్టర్లు. ఆమెకు మహబూబ్ నగర్ జిల్లా నర్సారావుపల్లెకు చెందిన శ్రీనివాస్ రెడ్డితో వివాహమైంది. వీరికి 6 ఏళ్ల కూతురుంది. 3 ఏళ్ల క్రితం భర్త కిడ్నీ వ్యాధితో చనిపోయారు. ఇప్పుడు పావనీలత బ్రెయిన్ డెడ్ కావడంతో కిడ్నీలు, కళ్ళు, ఊపిరితిత్తులు, లివర్ దానం చేసి గొప్ప మనసు చాటుకున్నారు కుటుంబ సభ్యులు. ఒక కిడ్నీ కర్నూలు ప్రభుత్వాసుపత్రికి, మరో కిడ్నీ కర్నూలు కిమ్స్కు ఇచ్చారు. లంగ్స్ను హైదరాబాద్లోని కిమ్స్ హాస్పిటల్కు, లివర్ను విజయవాడలోని మణిపాల్ హాస్పిటల్కు, కళ్లను కర్నూలు రెడ్ క్రాస్కు ఇచ్చారు. కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో మొదటిసారిగా అవయవదాన కార్యక్రమం జరిగిందన్నారు డాక్టర్లు. గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసి అన్ని చోట్లకు ఆర్గాన్స్ను తరలించారు కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు, పోలీసులు.